ఉమ్మడి నెల్లూరు జిల్లా చిట్టామూరు, వాకాడు మండలాల్లో చెరువులు, కాజ్ వే లను పరిశీలించి అధికారులను అప్రమత్తం చేసిన రాష్ట్ర హోసింగ్ ఎండి అరుణ్ బాబు, తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వరన్, తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ మొంథా తుఫాన్ ఈ రోజు రాత్రి తీరం దాటే పరిస్థితి ఉన్నందున ఈదురుగాలులు వీస్తాయని, ప్రజలు అందరూ ఈ రోజు రేపు ఇంట్లోనే ఉండాలని, అత్యంత అవసరమైతే తప్ప బయటికి రావద్దని చెప్పారు. పిడుగులు పడే అవకాశం ఉన్నందున పశువుల మేతకి కూడా బయటికి రావద్దని ప్రజలను హెచ్చరించారు. వర్షపు నీరు పారుతున్న సమయంలో కాజ్వేలపై ప్రయాణించరాదని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. చెరువు కట్టలు తెగే పరిస్థితి ఉన్న చెరువుల దగ్గర ముందస్తుగా పహారా చేపట్టామని, ఇసుక బస్తాలు కూడా సిద్ధం చేశామన్నారు. తుఫాన్ ప్రభావాన్ని ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగమంతా సిద్ధంగా ఉందని, సోషల్ మీడియాలో వచ్చే వదంతులు నమ్మొద్దని, ఎటువంటి ఆస్తి నష్టం, ప్రాణనష్టం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టామని తెలిపారు.
జేసీబీ కూడా టూ హండ్రెడ్ ఉంటుంది పెద్దది, అదైతే కూడా కొంచెం కష్టం,
అది కూడా కష్టమే.
పంట ఎందుకంటే చెరువు నీళ్ళు ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరు తూములు తెలియదు అంటే తూములు తగ్గితే కానీ
ఏడే పోతాయి నీళ్ళు, పోతాయి అంటే సైజ్ బాగా కరెక్ట్ లేదు సైజ్ కరెక్ట్ లేదు.
బాబు బాబు అది కాదు చెప్తాను.
తెలియదు.
వాళ్ళు ఎందుకు
ఇది కొంచెం హెల్ప్ చేయండి.
దీన్ని అర్జున్ వాడు ఆనుకున్నారు సార్. ఇది ఇక్కడ కట్టేసిండు, అర్జున్ వాడు కూడా ఎంగిల్ అయిపోతుంది. ప్రతి ఇయర్ ఇదే సార్.
చెరువు కింద పొలాలు మాగాని వాళ్ళు మనం వెళ్ళి కడితే ఇబ్బంది అయిన రోజు కూడా తీసేస్తే కూడా రెండో సెకండ్ వాళ్ళు మళ్ళీ కట్టేస్తారు. ఇది ఎవ్రీ ఇయర్ జరుగుతూ ఉంది. ఎవరు మాట వెళ్ళి కట్టేస్తారు. ఇది సొల్యూషన్ ఉండట్లేదు, పర్మనెంట్ సొల్యూషన్ అయితే
సరే ఒక్క నిమిషం, ఇది ఇప్పుడు కానివ్వండి వర్ష వర్షాలు మళ్ళీ ఆర్డీఓ గారు.
చెరువు ఎక్కడ?
మనకి మొంథా తుఫాన్కి సంబంధించి మనకి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నిన్న మనకి నాలుగున్నర సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది జిల్లా వ్యాప్తంగా. ఈరోజు కూడా విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా కోస్టల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఐదు మండలాల్లో, అదేవిధంగా ఓ- ఓజిలి, దొరవారి సత్రం, చిట్టమూరు, ఆ, సత్యవేడు మండలాల్లో మనకి ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇప్పుడే విండ్ కూడా పికప్ అయింది. మనకి అంచనా, ఆ, వాతావరణ కేంద్రం అంచనా ప్రకారం సుమారుగా తీరం దాటే సమయానికి అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో కూడా గాలులు వీస్తాయి. సో ప్రజలందరూ కూడా ఈరోజు రేపు అంతా కూడా ఇళ్ళ వద్దనే ఉండాలి. అత్యంత ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే తప్పిస్తే ఇంటి వద్దనే ఉండాలి. ఎవరు కూడా పశువుల మేతకి వీటికి కూడా ఎవరు బయటికి రాకూడదు. ఎందుకంటే పిడుగులు కూడా పడే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఏదన్నా కాజ్వేలు ఓవర్ఫ్లో అవుతున్న దగ్గర కూడా ఎవరు వాటి మీద వెళ్లకుండా ఉండాలి. గత సంవత్సరం కూడా ఒకరిద్దరు అట్లా వెళ్ళడం వల్ల చనిపోవడం జరిగింది. అదేవిధంగా చెరువులు కొన్ని కట్టలు తెగిపోయే పరిస్థితి ఉంది. అక్కడ కూడా మనము పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని పహారాకు పెట్టాము. ఎక్కడైతే చెరువులు తెగే పరిస్థితి ఉందో అక్కడ మనము ఇసుక బస్తాలన్నింటినీ కూడా రెడీ చేసి పెట్టుకొని ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాము. మొత్తము జిల్లా యంత్రాంగం కూడా పూర్తిగా సన్నద్ధమై ఉంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా కూడా అన్ని రకమైనటువంటి చర్యలు జిల్లా యంత్రాంగం కూడా చేస్తుంది. ఈరోజు ఫీల్డ్ విజిట్లో కూడా చిట్టమూరు మండలంలో నేను, ఎస్పీ గారు, అదేవిధంగా స్టేట్ నుంచి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ అరుణ్ సార్ అంతా కూడా మనం కలిసి విజిట్ చేస్తున్నాము. అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు చూ చూ ఐడెంటిఫై చేసాం, అవన్నీ కూడా సరిదిద్దుతున్నాము. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. అప్రమత్తం అప్రమత్తంగా ఉండండి. జిల్లా యంత్రాంగం ఇచ్చినటువంటి సమాచారం మేరకు, అప్డేట్స్ మేరకు పాటించండి. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వదంతులను కూడా ఎవరు ఈ టైంలో నమ్మకూడదు. అఫీషియల్ అప్డేట్స్ ఫ్రమ్ స్టేట్ నుంచి కానీ డిస్ట్రిక్ట్ నుంచి మాత్రమే నమ్మాలని కోరుకుంటున్నాం. ఇంటి వద్దనే ఉండి ఉండండి, బయటికి మాత్రం రావద్దు రెండు రోజులు.
ఈ సైక్లోన్కి సంబంధించి తిరుపతి జిల్లాలో మార్నింగ్ నుంచి వర్షపాతం కొంచెం పెరుగుతూ వస్తుంది. అట్లాగే విండ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం కొంచెం పెరుగుతున్నాయి. ఈ రోజు ఈవినింగ్కి తీరం దాటొచ్చు అనేది మనకి ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి ఇంకా విండ్ స్పీడ్ పెరుగుతుంది, రెయిన్ఫాల్ పెరుగుతుంది. దాదాపు అన్ని చోట్ల చెరువులు, ట్యాంకులు అన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి. కలెక్టర్ గారు చెప్పినట్టుగా జిల్లా control room twenty four by seven పనిచేస్తుంది. ఎక్కడ కూడా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా అన్ని చర్యలు కలెక్టర్ గారు తీసుకుంటున్నారు. ఇప్పటివరకు అయితే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ నోటి నోటీస్లో అంటే జరగలేదు మనకి. రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఇస్తున్నటువంటి సూచనలు ఎప్పటికప్పుడు ప్రెస్ ద్వారా మీరు కూడా పబ్లిక్ తెలియజేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరినీ అలర్ట్ చేయాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఎక్కువగా కోస్టల్ ఏరియాలో ఈ వర్షపాతం నమోదవుతుంది. దానికి అనుగుణంగా అన్ని రకాల గౌరవ కలెక్టర్ గారు, స్టేట్ నుండి రిప్రజెంటేటివ్గా వచ్చిన అరుణ్ బాబు గారు, మేము అంతా కలిసి తిరుగుతున్నాము. ప్రజలకు ఒకటే మనవి, అత్యవసరమైతే తప్ప బయటకి రాకుండా ఏవైతే సూచనలు ఉన్నాయో అవన్నీ పాటించాలి. అవసర అవసరార్థం మాత్రం బయటికి రావాలి. ముఖ్యంగా ఎక్కువ ఈ రోడ్డు మీద ఉన్న ఈ కల్వర్ట్స్ ఇలాంటిని అవసరమైతే తప్ప దాటకుండా ఉండి అన్ని రకాల భద్రతా చర్యలు మీరు పాటించండి. పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ మరి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా సమాయత్తమై ఉన్నారు. మీరందరూ కూడా సురక్షితంగా ఉండడమే ఈ అన్ని ప్రభుత్వ బాధ్యత. దాన్ని ఖచ్చితంగా మీరు పాటించాలని కోరుకుంటున్నాను.
ఓకే.